ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. గురుస్థానము. ఇది మొదట శ్రీ సాయి 16 సంవత్సరాల యువకుడుగా ప్రకటమైన చోటు వేప చెట్టు క్రింద ఉన్నది. అంటే అది మానవాళికి సాటిలేని సద్గురుమూర్తిని ప్రసాదించిన పుణ్యభూమి. ఆయన మహాసమాధి తర్వాత నేటికి కూడా లక్షలాది భక్తులకు పిలిచిన పలుకుతూ అవసరమైనప్పుడు భౌతిక రూపంతో దర్శనం కూడా ప్రసాదిస్తున్న ఈ అద్వితీయ మూర్తి మన జగన్నాటక రంగస్థలంపై ప్రవేశించిన చోటు. ఈయన వలె శ్రీ స్వామి సమర్థులు కూడా అక్కల్కోట చేరిన తర్వాత కొంతకాలం ఒక వేప చెట్టు క్రింద నివసించారు. ఈ ఇద్దరు దత్తావతారములు ఏ ఏ కొమ్మల క్రింద కూర్చున్నారో వాటి ఆకులు సహజముగా చేదుగా ఉండక చవ్వలుగా ఉండేవి. శ్రీ సాయి నాటి నుండి మహావృక్షంలా తమ మహిమలనే శాఖలతో ప్రపంచాన్నే ఆచ్ఛాదించి మానవాళికి చల్లదనాన్నిస్తున్నారు. ఈ కల్పవృక్షానికి బీజమో మూలమో అన్నట్లు శ్రీ సాయి ప్రకటం కాకముందు 12 సంవత్సరాలు కేవలం వేపాకులు తింటూ తపస్సు చేసిన భూగృహము ఈ చెట్టు క్రిందనే ఉన్నది. ఆయన సాధకుడుగా, సద్గురు భక్తుడుగా, సత్శిష్యుడుగా ఉన్న ఆ కాలంలో లోకానికి వెల్లడి కాకుండా దాగి ఉండి వృద్ధి చెందిన చోటు. ఆధ్యాత్మికంగా ఉత్తమ దశను అందదలచిన వారందరికీ ఇవే మార్గమని తమ నడవడి ద్వారా సాయి లోకానికి తెలిపిన చోటు. శ్రీగురు చరిత్రలోని అవధూత యొక్క 24 మంది గురువులలో ఒకటైన సర్పము నుండి ఆయన నేర్చిన సాధనా రహస్యానికి సాయి నడవడి ప్రత్యక్ష వ్యాఖ్యానము. శ్రీరామకృష్ణ పరమహంస, శ్రీ రమణ మహర్షి కూడా ఇలానే నడుచుకున్నారని గుర్తు చేసేది ఈ గురుస్థానమే. ఈ రీతిన 12 సంవత్సరాలు ధ్యానస్థమై, సమాధిగతమై, అంతర్ముఖమై, గుప్తముగా ఉన్న ఆత్మ చైతన్యముగా సాయి ప్రకటమయ్యారు. పువ్వు పిందై, పిందె పండై, అందులోని గింజ పాకానికొచ్చి మొలకెత్తినట్లు అచ్చటి భూగర్భము పండి 1854లో ఆ సాయినాథుడనే యోగనాథుడు ప్రకటమవడానికి నిమిత్తమాత్రమైన చోటు. ఆయన ఉత్తమ సాధకుడు కనుక ఆయన చేసిన తపస్సు, త్యాగము, వైరాగ్యము, గురు శుశ్రూష ఆ భూగర్భంలోనే కాలగర్భంలో లాగా గుప్తంగా ఉండిపోయినాయి. విశ్వమంతటా అన్ని రూపాలలోనూ ప్రకటమవుతూ కూడా మనకు తెలియని రీతిన విశ్వం యొక్క రూపం మాటున దాగి ఉండే పరమాత్మలాగా వారి గురువు పట్ల వారు వహించిన నిష్ఠ, ఓరిమిలు ఆ వేప చెట్టు వ్రేళ్లలా గుప్తంగా ఉండగా వాటి ఫలితమైన ఆయన మహిమలాగా ఆ వేప చెట్టు నిలిచి ఉంటుంది. ఇలా ఆయన గురుభక్తికి వజ్రపేటిక అయింది ఆ భూగర్భం. ఈ చెట్టు ఆయన తపశ్చర్య కాలంలోనూ వారు ప్రకటమైన తర్వాత వారి భౌతిక జీవిత పర్యంతము కూడా ఆయనకు అద్వితీయమైన సహచారిగా నిలిచిన సజీవ తపోమూర్తి. ఇప్పుడు ద్వారకామాయి ఉన్న చోట వెనకెప్పుడో ముజాఫర్ షా అనే ఫకీరుండేవారని, వారిని తాము సేవించి వారు పరమపదించాక తామే వారినక్కడ సమాధి చేసినట్లు ఒక భక్తునితో సాయియే చెప్పారు. వారి పేరు రోషన్ షా అని కూడా చెప్పినట్లు ప్రత్యక్ష భక్తులైన క్రీస్తుశేషులు శ్రీ సాయి శరణానంద వ్రాశారు. అంతేకాక ఆ వేప చెట్టు క్రింద ఉన్న గుహ మసీదులోని ధుని వరకు ఉన్నట్లు కూడా ఆ భక్తునితో సాయి చెప్పారు. సాయి అనే ఈ దత్తావతారము షిరిడీని తన కేంద్రంగా ఎన్నుకోవడానికి అదే కారణమేమో. ఇస్లాం మతంలో విలసిల్లిన సూఫీ యోగ సాంప్రదాయంలో జీవులకు జన్మ పరంపరలుంటాయని చెబుతారు. మహనీయులు తాము క్రిందటి జన్మలలో నివసించిన ప్రాంతాలను వెతుక్కొని వాటినే ఆశ్రయిస్తారని, లేక క్రిందటి జన్మలలోని వారి గురువుల స్థానాలు వెతుక్కొని వాటినే ఆశ్రయిస్తారని ఒక వాడుక ఉన్నది. సాయి కూడా అలానే చేసి ఉండవచ్చు. ఆయన భూగృహంలో ఉండగా తమకు గడ్డం పొడుగ్గా పెరిగి నేలను తాకేదని చెప్పారు కదా. కనుక ఏనాడో ముజాఫర్ షా ఉరఫ్ రోషన్ షా ఉరఫ్ వెంకూసా అను తమ గురువులు పరమపదించాక వారిని సమాధి చేసి అచంచల దీక్షతో ఆ గురుని సమాధిని సేవిస్తూ ఆ సన్నిధిలోనే ధ్యానిస్తూ 1854 వరకు శ్రీ సాయి అదే దేహంతో ఉన్నారని తలచవచ్చు. తర్వాత వారిని లోకానికి సద్గురువుగా ప్రకటం కమ్మని ఆ గురువు వారిని ఒకప్పుడు ఆదేశించినట్లు కనుక సాయి ప్రకటమైనట్లు వారు చెప్పిన ఒక నీతి కథ సూచిస్తుంది. అట్టి గురుభక్తి వలనే ఆ గురు సన్నిధికి సమీపంగా మసీదులో నివసించి దానికి మరింత సమీపంగా భూగర్భంలోని గుహపై పూదోట మొలిపించి అక్కడే తమ గురు సమాధి ఒకవైపు, తమకు ఆశ్రయమైన వేప చెట్లు మరొక వైపు ఉండేలాగా తమ సమాధిని సంసిద్ధం చేసుకున్నారు సాయి. గురుస్థానంలోని వేప చెట్టు మానవాళికి నీడనిచ్చే కల్పవృక్షమైన సాయికే ఆశ్రయమైంది. దాని ఛాయ వారి గురువు వారికిచ్చిన ఆశీస్సుకు సంకేతం. మరలా మనకు సాయి ఇచ్చే రక్షణకు సంకేతమే. సృష్ట్యాది నుండి నేటి వరకు ఆధ్యాత్మ జీవితానికి మూలస్తంభమైన సద్గురు సేవయనే సనాతన సాంప్రదాయానికి సజీవమైన ప్రతీక. అందుకే ఆయన అప్పుడప్పుడు దాదాసాహెబ్ ఖాపర్డే మొదలైన భక్తులను గురించి అతడికేమి హాయిగా చెట్టు నీడన చల్లగాలి అనుభవిస్తున్నాడు, అతని బాధలన్నీ నేను అనుభవించవలసి వస్తున్నది అనేవారు. మనపైన పడవలసిన ఎండను తాను తీసుకొని తన చల్లని నీడను మరియు ప్రాణవాయు సహితము స్వచ్ఛము శీతలము అయిన గాలి నీడలను మనకిస్తుంది వృక్షం. అంటే అది సాయి యొక్క మరొక రూపమన్నమాట. ఆయనలో వలె దృఢంగా వ్రేళ్ళూనిన గురుభక్తి, విశాలంగా శాఖలల్లుకున్న గురుకృప, ఆ వృక్షం యొక్క సమగ్ర రూపంలో ఇమిడి ఉన్నాయి. దాని ఛాయలో కూర్చున్న మనము విడిచే గాలిలోని మాలిన్యాన్ని, అజ్ఞానం వల్ల మనలో కలిగే రాగద్వేషాది దోషాలను హరించి శుభ్రమైన గాలినిచ్చినట్లే గురుభక్తిని, గురుకృపను మనకు ఇవ్వగలది వేప చెట్టు. ఈ సత్యాన్ని తెలపడానికే కాబోలు బౌద్ధ శిల్పాలలో బుద్ధుని రూపానికి బదులు ఆయన ఆశ్రయించిన బోధి వృక్షాన్నే శిల్పకారులు చెక్కేవారు. మానవాళికి సాయి తమ వారసత్వంగా విడిచిన అనుగ్రహానికి చిహ్నమే ఈ వేప చెట్టు. దాని మూలంలో యోగ నిద్రలో సమాధిస్థులైన ఆ గురుమూర్తికి మన ప్రార్థనలను అందించి వారి కృప మనకు లభ్యమయ్యేలా చూడగల ఈ వృక్షాన్ని అలా ప్రార్థిస్తూ దానికి ప్రదక్షిణ నమస్కారాలు చేయడమెంతో ప్రశస్తం. ఇంతకాలం ఆ ఇద్దరు సద్గురువుల స్పర్శ సామీప్యాలతో ధన్యమైన ఆ వృక్షం సజీవమైన వారి సన్నిధిని మనకు అందించే మధ్యవర్తి. ఆ చెట్టు కింద ప్రతిష్ఠించబడిన పాదుకలు అక్కల్కోటలోని స్వామి సమర్థులే సాయి అన్న ఒక భక్తుని అనుభవానికి స్మృతి చిహ్నాలు. అంటే శ్రీ సాయి దత్తావతారమని, శ్రీ నృసింహ యతివరేణ్యుని అవతారమని తెలిపే సంకేతాలే అవి. కనుక ఈ పాదుకలకు చేసిన ప్రదక్షిణ నమస్కారాలు అక్కల్కోట స్వామి, మాణిక్యప్రభు, నృసింహ సరస్వతి స్వామి, శ్రీపాద వల్లభులు మరియు ఆ దత్తాత్రేయునికి కూడా చెందుతాయన్నమాట. ఇక్కడ చేసిన ప్రదక్షిణ నమస్కారాలు అక్కల్కోట, మాణిక్యనగర్, గాణగాపూర్, నరసోబావాడి, కురువపురము, శ్రీశైలము, పిఠాపురము కూడా చేరుతాయన్నమాట. ఆయా స్వాములు పావనం చేసిన స్థలాలన్నీ ఆ పాదుకల రూపంలో అక్కడనే ఉన్నాయన్నమాట. ఆ కారణంగా అక్కడ ధూప నైవేద్యాలు అర్పించడం, ఆ పుణ్యస్థలం చిమ్మి శుభ్రం చేయడం శ్రీ సాయికెంతో ప్రీతికరములు. సాయి వారి జీవిత పర్యంతము ప్రత్యక్షంగా చేసుకున్న గురు శుశ్రూషను స్వల్పంగా అయినా మనము చేసుకుని ధన్యులమవ్వచ్చు. ఆయనకంత ప్రీతిపాత్రులైన గురుదేవుల శుశ్రూష కన్నా ఆయనకు ప్రీతిపాత్రమైనది ఇంకేముంటుంది? ఆ మాట ఆయన క్లుప్తంగా చెప్పారు కూడా. గురుస్థానంలోని శివలింగం కూడా భక్తుల కోరికపై శ్రీ సాయి స్వహస్తాలతో ప్రతిష్ఠించినదే. ఈ లింగము ఒకనాడు ఆయనకు కూర్పు భక్తుడైన మేఘునికి ఆయన ప్రసాదించినదే. ఈ లింగము ఒకనాడు ఆయనకు కూర్చు భక్తుడైన మేఘునికి ఆయన ప్రసాదించినదే. ఇప్పుడు దాని వెనుక ఉన్న సాయి పటాన్ని అలనాటి సాయి భక్తులే ప్రతిష్ఠించారు. ఆ ప్రాంగణంలో ఈశాన్య మూలనున్న చిన్న తోట అలనాడు శ్రీ సాయి ఆ ప్రదేశంలో మొలిపించిన తోటలోని భాగమే కనుక పరమ పవిత్రమైనది. గురుస్థానంలో కూర్చొని ఈ పాదుకా స్తోత్రం చదువుకోవడం ఉత్తమం.
దత్త పదషోడశి. పదమొక్కండు సమస్త భూతములు విశ్వంబై విరాజిల్ల ఆ పదమున్ బట్టి ఋషీశ్వరుల్ భవపద ధ్వంసంబు గావించి సత్పదంబొంది చిరంతనామృత రసాస్వాదంబు గావించి తత్పదమే సద్గురు పాదమంచనిరి దత్తా కొల్తు నీ పాదమున్. సీ సకల లోకంబుల స్రష్టయై వెలుగును బ్రహ్మత్వ దక్షర పదము బట్టి వహించు సృష్టి సర్వంబును శ్రీహరి భవదీయ పరపద ప్రాభవమున హరించు ఆ సృష్టి హరుడు పరబ్రహ్మ పదమైన త్వత్పద ప్రజ్ఞ భూని భీతులై దేవతల్ వీడరు తమ గతుల్. త్వత్పద ధ్రువబంధ బద్ధులగుచు మూడు మూర్తుల 33 కోట్ల దేవతల కేడు గడయైన దివ్యపదము గురు పరంపర చూపిన తరణ పదము దత్తపదమును శిరముపై దాల్చి కొలుతు. కామధేనువు కాని కల్పవృక్షము కాని అమర చింతామణి అయిన గాని వాంఛితంబుల నెల్ల బడయజేయును గాని మంచి చెడ్డల తీరు నెంచనెప్పుడు దేవతారాధనల్ దీర్చి ప్రసన్నులై శ్రద్ధను పాసనల్ సలిపి ఉన్న ఫలముల కొన్నింటి బడయవచ్చును గాని శాశ్వతంబున నుండజాలవెప్పుడు. భక్తి నొక్కటి పరికించి ఫలమునిచ్చి ఐహికాముష్మిక సుఖమ్ములందజేసి ఆత్మకుద్ధారమును గూర్చు నమృత పదము దత్తపదమును శిరముపై దాల్చి కొలుతూ. సకల జీవ హృదంతర ప్రకట పదము సాధు సద్గురు రూప సాక్షాత్ పదంబు భక్తపాలన పరతంత్ర భవ్య పదము దత్తపదమును శిరముపై దాల్చి కొలుతూ. స్వప్న జాగ్రత్ సుషుప్తుల సాక్షి పదము సకల జీవ శరణ్యమై శాంతియందు స్థాపితంబై వెలుగు శాశ్వత పదంబు దత్తపదమును శిరముపై దాల్చి కొలుతూ. సత్వము రజస్తమస్సుల సత్త నుడిపి సచ్చిదానందముల దివ్యసత్త గూర్చి జగతి నోమిడి శాశ్వత శాంతి పదము దత్తపదమును శిరముపై దాల్చి కొలుతూ. సచ్చిదానందమై నిత్యశాంతి యగుచు పరమహంసల గతి అయిన పరమపదము అత్రి అనసూయలకు లభ్యమైన పదము దత్తపదమును శిరముపై దాల్చి కొలుతూ. చిత్రకూటమునందు వశిష్ఠు నాగ్న భాగవత మూర్తి భరతుని పాదుకొన్న పాదుకాన్పద శ్రీరామ భద్రపదము దత్తపదమును శిరముపై దాల్చి కొలుతూ. బుద్ధ శరణని దరిసిన బౌద్ధులెల్లా పాదుకల భూని ధర్మంబు పాదుకొల్పి ప్రజ్ఞగూర్చిన శాంతి నిర్వాణ పదము దత్తపదమును శిరముపై దాల్చి కొలుతూ. పదము భూమిపై బెట్ట శ్రీ పదము దాల్చ పీఠికాపురి ఎత్తిన పీఠపదము కురుపురము నివాళులను గైకొన్న పదము దత్తపదమును శిరముపై దాల్చి కొలుతూ.
భక్తజనుల భక్తికి పట్టుబడిన చోట పాదుకాస్పదముగా దృష్టి పదమునందు పాదుకొని గాణగాపురి వరలు పదము దత్తపదమును శిరముపై దాల్చి కొలుతూ. గురుని సిద్ధి బుద్ధుల చాటుకొనక వేడి ఔదలను వంచి మణిమాల యాపినంత పాదుకలను బెట్టి నిలిచిన గాది పదము దత్తపదమును శిరముపై దాల్చి కొలుతూ. తనకు తానుగా నెల్లడ తనరుచుండి తాను క్రీడాస్వరూపంబు దాల్చి వచ్చి చేరి అక్కల్కోట నిలిచిన పదంబు దత్తపదమును శిరముపై దాల్చి కొలుతూ. సకల జీవుల దేవతల్ సాధుచయము దర్శన నిరూపణములాత్మ తనరియున్న సాయి భుక్తి ముక్తి సమర్థదాయి పదము దత్తపదమును శిరముపై దాల్చి కొలుతూ. పాదుకా స్వరూపము ఒన్న భద్రపదము గురు పరంపర ముక్తిని కొన్న పదము గురుని శిష్యులు కొలిచెడి గుర్తు పదము దత్తపదమును శిరముపై దాల్చి కొలుతూ. తెలుగుగడ్డకు దత్తుండు తెన్ను చూప ద్వారకామాయి సత్సంగ ధామమందు పాదుకొని భక్తులను బ్రోచు పరమపదము దత్తపదమును శిరముపై దాల్చి కొలుతూ.